యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ ఈరోజు జరుపుతున్నారు. సో ఈ ప్రోగ్రామ్ని బేసికల్గా ఆర్గనైజ్ చేసిన Senior Citizens Forum represented by its president Mallareddy గారు and in coordination with Telangana Eye Body and Organ Donor Association and T T nine యాజమాన్యం అండ్ ఇక్కడ ప్రెసెంట్ ఉన్న esteemed doctors, they are all learned people, so వాళ్ళందరికీ అండ్ ఎవరైతే బాడీ డొనేషన్ చేయడానికి అంగీకరించారో, నా ఎదురు కూర్చొని ఉన్నారు, మీ అందరికీ కూడా నా నమస్కారం.
Telangana nine yes.
ఆ, ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడేదానికి నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు ఏ- చాలా డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆర్గన్ డొనేషన్ ఇంపార్టెన్స్ ఏంటి, ఐ డొనేషన్ ఇంపార్టెన్స్ ఏంటి, బాడీ డొనేషన్ ఇంపార్టెన్స్ ఏంటి, లైవ్ ఎగ్జాంపుల్స్ తోటి కూడా మీకు చెప్పారు. బట్ నేను ఆలోచన చేసినప్పుడు ఆ, నాకు ఒకటి బాగా గుర్తుకు వస్తుంది ఇప్పుడు. వేర్ అరౌండ్ చదువుకునే టైంలో ఎమినెంట్ పర్సనాలిటీస్ గురించి నేను ఒక బుక్ చదివాను. I read about William Harvey. మన బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ని చదివాను. దాంట్లో అతను మెన్షన్ చేస్తారు, it's somewhere around between seventeenth eighteenth century, శ్మశానాలకు వెళ్ళి బాడీస్ని ఎగ్జ్యూమ్ చేసి, వాటిని డిసెక్ట్ చేసి, వాటిని ఓపెన్ చేసి, ఎలా ఎలా ఫంక్షన్ అవుతుందో చూసి, then he has given to the society and the world that blood circulatory system ఎలా వర్క్ అవుతుంది, హార్ట్ ఎలా ఫంక్షన్ అవుతుంది, ఇలాంటివన్నీ కూడా ఇచ్చారు. సో ఇలాంటి ఎమినెంట్ పర్సనాలిటీస్ ఎంత కష్టపడి ఇవన్నీ మనకి ఇచ్చారు అనేది ఆ, ఆ బుక్ ద్వారా నేను అర్థం చేసుకున్నాను. And when our doctor speak about మన బాడీ ఎలా ఇంపార్టెంట్ అవుతుంది స్టూడెంట్స్కి చదివేదానికి అండ్ వాళ్ళు ఇవన్నీ అండర్స్టాండ్ చేసుకోవడానికి, because మనకి ఎంత అడ్వాన్స్డ్ సైన్సెస్ వచ్చినా కూడా, రైట్ now మీ అందరికీ తెలుసు, స్టెమ్ సెల్ టెక్నాలజీ కూడా ఉంది, where you can create an organ. You want, you name the organ, you can create the organ. ఇది ఫారిన్ కంట్రీస్లో ఆల్రెడీ అవైలబుల్ ఉంది. స్లోలీ ఇది it will take no time that will reach this country also. But still classical sciences like anatomy లేదా ఫిజియాలజీ, ఇవి పిల్లలు, these are all basic sciences. Like for example, ఇప్పుడు మనము ఇంటర్మీడియట్ పిల్లలు, డిగ్రీ పిల్లలు మీరు కనుక చూస్తే, బయాలజికల్ సైన్సెస్ తీసుకున్న వాళ్ళది ఫస్ట్ స్టార్ట్ చేస్తారు అర్థవామ్ తోటి డిసెక్షన్. సో ఆ ఆ పర్టికులర్ క్రీచర్ని తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చి, మీరు కత్తెరతోటి ఇది కట్ చేసి లోపల నర్వస్ సిస్టమ్ ఎట్లా ఉంది, ఎట్లా సర్క్యులేటరీ సిస్టమ్ ఉంది, మీరు ఇవన్నీ అర్థం చేసుకోండి అనేది ఆ, పిల్లలకి చెప్తారు. Then comes కాక్రోచ్ని ఇస్తారు, దాని తర్వాత ఫ్రాగ్ని ఇస్తారు. అలా చదువుకొని చదువుకొని మెడిసిన్ ఎగ్జామ్ రాసినప్పుడు they come to the human body.
So ఈ క్లాసికల్ సైన్స్ అనేది is very important for everybody to understand, because human body is a miracle. A system ఎప్పుడు ఎక్కడ ఎలా ఫంక్షన్ అవుతుంది అనేది మనం ఇన్ డెప్త్ ఫిజికల్గా అది చూడనంత వరకు మనకి తెలియదు. సో స్టడీ ఆస్పెక్ట్లో this particular you know program of body donation అనేది this requires to catch up. So as the advanced sciences are still there, classical సైన్సెస్కి ఇది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. Then you know the there is one slogan written there, because I will not go into the details of the uh, donation, uh, you know, process ఏంటి ఇవన్నీ మన వాళ్ళు అన్నీ చెప్పారు. Where it is written there that जीते जीते रक्तदान और जाते जाते దేహదాన్ అని ఉంది. So the other day when there was this International Day of Blood Donation, మేము వెళ్ళినాం. వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని we compared them to the angels on earth, because while they are living on this earth, they are saving a human life. And today I would say that while this side there are demigods sitting, because వైద్యో నారాయణో హరి, ఇక్కడ దేవుళ్ళు ఉన్నారు. అటు ఎవరైతే ఇప్పుడు ఈ క్యాంపెయిన్కి సైన్ అప్ అయి ఉన్నారో, they will be angels above the earth. So this is how we can compare to each of them. And hopefully this uh, this entire program requires lot of uh, campaigning and awareness మన సొసైటీలో. ఎవరెవరైతే ఇప్పుడు దీనికి సైన్ అప్ అయి ఉన్నారో వాళ్ళు ఇంకొక పది మందికి వాలంటీర్ చేసి వాళ్ళని ఈ- ఈ క్యాంపెయిన్లోకి తీసుకురావాలి అనేది మనందరం కూడా you have to make understanding. And Mallareddy గారు దీంట్లో యాక్టివ్గా ఉన్నారు. He had been telling and sharing with us ఎలాగా he is supporting this entire thing, because problem వచ్చినప్పుడే, ఇందాక రమేష్ గారు చెప్తున్నారు, ప్రాబ్లం వచ్చినప్పుడే మనకి వాల్యూ తెలుస్తుంది. That that point of time మనకి పది మంది చుట్టాలున్నా పనికిరారు, వంద కోట్లు డబ్బులున్నా పనికిరావు. Only the person who is saving our life, he's an angel or he's a god to us. So we have to value the human system which is available uh, with us, because uh, human beings are extremely valuable. And uh, that's the reason, because each human being is a unique piece on this earth. So అందరూ కనుక ఒకే లైన్ ఆఫ్ థింకింగ్తో పాజిటివ్గా ఇట్లాంటి క్యాంపెయిన్స్కి ముందుకు వచ్చి ఎక్కువ మందిని ఈ క్యాంపెయిన్స్లోకి యాడ్ చేయగలిగితే మనం వరల్డ్స్ బెస్ట్ డాక్టర్స్ని తయారు చేసేదానికి పనికొస్తాము. అండ్ ఇంకొక వంద మంది లైఫ్స్ ఇచ్చేదానికి మనము ఇదవుతాము. సో వీటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకుంటారని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
Come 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 fast. Body donation మరి ఫామ్ ఇచ్చారు. మరి వారికి అభినందనలు. అందరం కూడా వారిని చూసి మనం నేర్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
తర్వాత కూరాకుల, మరి వీరు బాడీ డొనేషన్ చేశారు.
మెమంటోస్ అండ్ ఇవన్నీ ప్రజెంట్ చేస్తున్నాం డాక్టర్ గారికి, మేడంకి. నెక్స్ట్.